యేసుక్రీస్తులో మీ అందరికీ నా వందనాలు. ఇదే వాక్యదాని నిమిత్తము అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం చదువుకుందాం. ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన మన యేసు దేవుని యొద్ద నుండి పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మా Gideon Mission Church Shantinagar Nellore తరపున మీకు శుభాలు వందనాలు తెలియజేస్తున్నాం. మా గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ జిఎఫ్ఐ అనేటువంటి సహవాసం తరపున మీకందరికీ ప్రత్యేకమైన శుభాలు తెలియజేస్తున్నాం. మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. మీ క్షేమ స్థితుల గురించి, మీ యొక్క ఏమంటారు యోగ సమాచారాలు, మీ యొక్క మంచి చెడుల గురించి మాకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. నా రెండు నంబర్లు ఉన్నాయి కాబట్టి ఆ రెండు నంబర్లు మీరు కాంటాక్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. వాట్సాప్, లేకపోతే ఫేస్బుక్, లేదంటే ఈమెయిల్, లేదంటే ఎస్ఎంఎస్, లేదంటే వాట్సాప్ వాయిస్ కాల్, ఇలాగా మీరు మీరు వేరు వేరు విధాలుగా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము దేవుని మాటలు వినడానికి మనం ఇక్కడ కూడుకున్నాం. మీరు ఒకళ్ళ ఒకరు గాను, ఇద్దరు గాను, ముగ్గురు గాను, నలుగురు గాను, మీ కుటుంబ సభ్యులు గాను, మీ ఫ్రెండ్స్ గాను మీరు అలా కూడుకున్నట్లయితే మీరు దేవుని వాక్యం వినబోతున్నారు. ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమంలో దేవుని మాటలు వినబోతున్నారు. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయంలోంచి కొన్ని సందేశాలు వినబోతున్నారు, కొన్ని సత్యాలను వినబోతున్నారు. కనుక మీరు సిద్ధంగా ఉండాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. చివరి వరకు చూడండి, మిస్ చేయొద్దు. కొన్నిసార్లు ఉదయము నిద్ర చాలనట్టుగా ఉంటుంది, మళ్ళీ నిద్రపోయే అవకాశం మనకుంది. అంటే అందరికీ కాదు, కొంతమంది మెలకువగా ఉంటారు, కొంతమంది మత్తులు అవుతారు, అంటే మిస్ అయిపోతారు. ఈ మధ్యలో ఈ నిద్ర మత్తులో కునికిపాటులో ఎక్కడో వింటుండడం వల్ల ఏవో పాయింట్లు కూడా మిస్ అయిపోయే అవకాశం ఉంది. సందేశము సరిగా అర్థం అయ్యే అవకాశం ఉండదు.
కొన్ని లింక్స్ మధ్యలో ఉన్నటువంటి లింక్స్ కట్ అయినప్పుడు మెసేజ్ బిట్లు బిట్లుగానే అనిపిస్తుంది. కాబట్టి శ్రద్ధగా విందాం. ఈ కార్యక్రమం ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఎవరైనా సేవకులు, దైవజనులు, పాస్టర్స్ లేదా ఎవాంజలిస్ట్ వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే వారందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Thank you for watching. Thank you for taking your I mean sparing your precious time to watch this program in Shanti T V, a daily spiritual program called He Must Increase. And you can listen to the commentaries from the book of Acts of Holy Spirit. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. రండి, ఈ సమయంలో మనము దేవుని మాటలు విందాం. నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించిన విషయాలు, విశ్వాసి యొక్క ప్రయాణం, the journey of a believer. ఈ ప్రయాణం అంటే ఎలాగా, కారా, బస్సా, సైకిలా, బైకా అని అడుగుతారేమో. నేను అక్షరార్థమైన ప్రయాణాన్ని గురించి మాట్లాడడం లేదు. అంటే I'm talking about a spiritual journey. నిన్న మనం చెప్పుకున్న విషయం ఏంటంటే, విశ్వాసులకు ప్రయాణం ఉంది, పరిశుద్ధులకు ప్రయాణం ఉంది, భక్తులకు ప్రయాణం ఉంది, విశ్వాసులకు ఒక నిర్గమకాండం ఉంది, విశ్వాసులకు ఒక నిర్గమనం ఉంది. Every believer has his own exodus. ఒక నిర్గమకాండపు అనుభవం ఉంది. ఆది కాండములో సృష్టించబడి పెరుగుతున్న విస్తరిస్తున్నట్టు అనుభవం. కానీ నిర్గమకాండములో అలా కాదు. నిర్గమకాండములో ఐగుప్తులో నుంచి బయటకు వస్తున్న అనుభవం. తోటలో నుంచి తరిమి వేయబడి వచ్చారు. తోటలోంచి తరిమి వేయబడి అది నిర్గమనం కాదు, అది నిర్మోహమాటంగా గెంటి వేయబడ్డం. అది వేరు, ఇది వేరు. అక్కడ ఎవరూ చెప్పకుండానే అపవాది అనేవాడు చెప్పబట్టి బయటికి తరిమి వేయబడ్డారు. ఆ మాటలు విన్నారు కాబట్టి లోబడ్డారు. ఇక్కడ మోషే అనేటువంటి మనిషి ద్వారా దేవుడు చెప్పాడు కనుక దేవుని మాట విని బయటకు వచ్చారు. అక్కడేమో మెడబెట్టి గెంటేశారు. ఇక్కడ అలా కాదు, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత తీర్మానాలను బట్టి వాళ్ళు బయటకు వచ్చేసారు. ఎందుకంటే మమ్మల్ని ఎవరు మత మార్పిడి చేయలేదు, మమ్మల్ని ఫోర్సిబుల్ కన్వర్షన్ చేయలేదు, మాకే రావాలనిపించింది, మాకే బయటికి రావాలనిపించింది. ఐగుప్తు దేశం మంచిది, ఐగుప్తు దేశాన్ని గురించి మేము ఫరో గురించి వాళ్ళ గురించి ఇప్పుడు మాట్లాడలేదు. We want to come out. మేము బయటికి రావాలనుకున్నాం, వచ్చేసాం. బయటికి రావాలి అనేటువంటి ఆలోచనని మాకు దేవుడు మోషే ద్వారా పుట్టించాడండి. మోషే అనేటువంటి ఆయన మమ్మల్ని బయటికి తీసుకొని రావాలనుకున్నాడు, తీసుకొచ్చాడు. మహానుభావుడు అండి, మమ్మల్ని తీసుకొచ్చాడు. ముసలోడైనా కానీ మహానుభావుడే, ముసలోడైనా కానీ మహిమ దర్శనం చూసి ముసలోడైనా కానీ ఒక కొత్త దేశాన్ని దేవుని దగ్గర నుంచి వాగ్దానంగా పొందాడుగా.
ఎవడికి కావాలండి ఐగుప్తు? మాకు కావాల్సింది వాగ్దాన దేశం. ఆ ప్రామిస్ ల్యాండ్ కోసం, ఆ ప్రామిస్ ల్యాండ్లో ఒక్క రాత్రన్నా నిద్ర చేయాలని, కొన్ని రోజులన్నా ఉండాలని. మాకు మాత్రం ఒకటి తెలుసు, ఐగుప్తు కన్నా అరణ్యం కన్నా ఒక బెటర్ దేశం అదని, ఒక శ్రేష్టమైన దేశం అదని. మోషే తన దేశాన్ని ఐగుప్తును వదిలిపెట్టాడు, మిద్యాను వదిలిపెట్టాడు. అరణ్య బాట బట్టి పాలు తేనెలు ప్రవహించే దేశం. మోషే వెర్రోడు కాదు. మోషే ప్రవేశించలేదన్నారు. మోషే ప్రవేశించలేదు అంటే మోషే కుమారులు ప్రవేశించుంటారు. సరే, కేవలము కాలేబు యెహోషువాలు మాత్రమే ప్రవేశించారని కాదు దాని అర్థం. ఓల్డ్ జనరేషన్ పోయింది, యంగ్ జనరేషన్ వచ్చారు, యంగ్ జనరేషన్ ఎంటర్ అయిపోయారు. యంగ్ జనరేషన్కి ఐగుప్తు గురించి తెలియకపోవచ్చు, యంగ్ జనరేషన్కి అరణ్యాన్ని గురించి మాత్రమే తెలిసి ఉండొచ్చు. యంగ్ జనరేషన్ వాళ్ళు సవాళ్ల మధ్యలో ఆ స్వాస్థ్యంలోకి ప్రవేశించారు. హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న మాట, కొన్ని లక్షల మంది బయలుదేరారు, కొన్ని లక్షల మంది కాకపోయినా కొన్ని వేల మంది అయినా అక్కడ స్వాస్థ్యాన్ని చేరుకున్నారు. అనేకులు స్వాస్థ్యం చేరుకోలేకపోయారు, అనేకులు ఐగుప్తును విడిచిపెట్టారు, కానీ కొందరు మాత్రమే. అనేకులు లోకాన్ని విడిచిపెట్టవచ్చు, అనేకులు అరణ్యపు ఇరుకు మార్గం గుండా ప్రయాణం చేసి ఉండొచ్చు, కానీ అందరూ వాగ్దాన దేశాన్ని చేరుకోలేరు, అందరూ పరమ కనాను చేరుకోలేరు. హల్లెలూయా. నిన్న మనం ఆలోచించింది ఒక విశ్వాసి యొక్క ప్రయాణం, ఉచిత ప్రయాణం. దానికే డబ్బులు కట్టి లేకపోతే వెల వెల చెల్లించి టికెట్లు కొనుక్కొని ఆన్లైన్లో బుక్ చేసుకొని చేసే ప్రయాణం కాదు అది. ఆత్మలో ప్రయాణం, ఒక స్థాయి నుంచి మరో స్థాయికి వెళ్ళేటువంటి ప్రయాణం. ఆ ప్రయాణం, ఆ ఐగుప్తు యొక్క ప్రయాణము, ఐగుప్తును విడిచి వచ్చినటువంటి ప్రయాణం, అరణ్యంలో చేసిన ప్రయాణం డిలే అయిపోయినాయి. అవి ఎందుకు డిలే అయినాయి, ఎందుకు ఆలస్యమైనాయి అనే దానికి సమాధానం బైబిల్ చెప్తుంది. వారు అవిశ్వాసాన్ని బట్టి, కొందరు తమ అవిశ్వాసాన్ని బట్టి అందులో ప్రవేశించాలి. అవిశ్వాసము అవిధేయత వచ్చేసింది. మనసులో అవిశ్వాసము అది క్రియాత్మకంగా అవిధేయతగా కనిపించింది. విశ్వాసము క్రియాత్మకంగా విధేయత రూపంలో కనిపించింది. పరిశుద్ధుని యొక్క లేకపోతే ఒక వ్యక్తి యొక్క ప్రయాణం పాపము నుంచి పశ్చాత్తాపానికి, పాపము నుండి పాపములోకి కాదు, పాపములో నుండి పాప అధిక పాపములోకి కాదు, రహస్య పాపంలోంచి బహిరంగ పాపంలోకి కాదు, పాపములో నుంచి పూర్తిగా పాపానికి, అయ్యో నేను చేసింది తప్పండి, నేను మాట్లాడింది తప్పండి, నేను అలా మాట్లాడకూడదు, నేను అలా చేయకూడదు, నేను అలా ఊహించుకోకూడదు, I'm totally wrong, నూటికి నూరు పాళ్ళు నేను తప్పు, దీనికి అంతటికి తప్పు నా భార్య అండి, దీనికి అంతటికి కారణం నా కూతురండి, దీనికి అంతటికి కారణం నా కొడుకండి, దీనికి అంతటి నో, ఇవన్నీ కాదు. నేను తప్పు చేశాను వాస్తవమే, దాన్ని ఒప్పుకుంటున్నాను నేను. ఆదాము తప్పు చేసింది వాస్తవమే, కానీ ఆ నిందను స్త్రీ మీద వేశాడు. స్త్రీ తప్పు చేసింది వాస్తవమే, స్త్రీ ఆ నిందను సర్పం మీద వేసింది. దేవుడికి ఏం పని సర్పంతో? సర్పమా ఎందుకు ఇలా చేశావు అని అడగలేదు, కానీ అడగకుండానే దానికి శిక్షను విధించాడు. నువ్వు కడుపుతో పాకుతావు, నువ్వు మట్టిని తింటావు నువ్వు అని ఇలా శపించాడు. అది వేరే విషయం, దాని యొక్క నెరవేర్పు మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పాపం నుండి పశ్చాత్తాపంలోకి మీరు మీ పాపములోనే నిలిచి ఉంటారు, మీ పాపంలో మీరు నశించిపోతారు అని యేసు ప్రభు యూదులను ఉద్దేశించి అన్నాడు. పాపం నుంచి పరిశుద్ధతలోకి వచ్చే పాసిబిలిటీ ఉంది. పాపము నుంచి పరిశుద్ధతలోకి రావాలి అంటే పశ్చాత్తాపము మార్గము గుండానే రావాలి, ఊరికే రాలేరు. పశ్చాత్తాపము అనేది ఈ పరిశుద్ధత అనే మార్గాన్ని సరళం చేస్తుంది. పరిశుద్ధత అనే మార్గమును సరళము చేసే తాళపు చెవే పశ్చాత్తాపము. రెండో విషయాన్ని మనం ఆలోచించాం, పశ్చాత్తాపం నుంచి నీటి బాప్తిజంలోకి, ఇమ్మర్షన్ బ్యాప్టిజంలోకి, తర్వాత బ్యాప్టిజంలోంచి పరిశుద్ధాత్మ బాప్తిజంలోకి. అంతటితో ఆగిపోలేదు, ఆ ప్రయాణం ఇంకా సాగుతుంది. రాజులైన యాజక సమూహంగా మార్చినటువంటి రాజు యొక్క గుణాతిశయాన్ని మనం ప్రకటించాలి కదా. చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి తీసుకొని వచ్చిన వాని గుణాతిశయాన్ని ప్రచురించాలి కదా. మనకు ఆ బాధ్యత ఉంది కదా. దేవపుత్రులారా యెహోవాకు ఆరోపించుడి, మహిమా ప్రభావంలో ఆయనకు ఆరోపించుడు అన్నట్టుగా దైవపుత్రులమైన మనకు, దైవదాసులమైన మనకు ఆయనకు మహిమా ప్రభావం ఆరోపించాల్సిన అవసరం లేదా? హల్లెలూయా. మనం ఆలోచించిన విషయాలు నాలుగు విధాలైనటువంటి ప్రయాణాలు. పరిశుద్ధాత్మ అనుభవం నుంచి, పరిశుద్ధాత్మ బాప్తిసం నుంచి, పరిశుద్ధాత్మ నింపుదల నుంచి.
ఇదండి ప్రయాణం. ఇశ్రాయేలు ప్రజలు అక్కడక్కడ ఆగిపోయారు. ఆగిపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. మేఘము పైనుంచి పైకి లేవలేదండి, అక్కడే ఉండిపోయింది. కరెక్ట్గా వాడు వాళ్ళ గుడారంలో ఒక్కొక్క ఒక్కొక్కరి గుడారం మీద ఆగిపోయిందని కాదు, టోటల్గా ఓవరాల్గా మేఘము ఆగిపోయింది, ఒక సిగ్నల్ రాలేదు, గో హెడ్ అనేటువంటి ఒక పిలుపు ఆత్మలో రాలేదు. కాబట్టి ఏం చేద్దామా? స్తోత్రం, దేవుని స్తోత్రం. మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మనకు ఒక పిలుపు ఉంది, మనకు ఒక ప్రయాణం ఉంది, మనం ప్రయాణిస్తున్నాం, మనం ప్రయాణికులం, మన యాత్రికులం, మనం పరదేశులం. మనం నెల్లూరులోనూ ఆంధ్రప్రదేశ్లోనూ ఇండియాలోనూ శాశ్వతం కాదు. ఎక్కడ కూడా మనం శాశ్వతం కాదు. ఎక్కడైనా మనం తాత్కాలికమే. హల్లెలూయా. ఇలాగా నాలుగు ప్రయాణాల గురించి నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించాం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం.
ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను.
స్తోత్రం. ప్రభు ఏదో చేశాడు. ఏం ఏం చేశాడు? ప్రభు చేసిన కార్యాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. తాను ఆరోహణమై వెళ్ళిన తర్వాత కూడా కార్యాలు చేస్తాడు. ఎలాగా? నలభై రోజుల మధ్య కాలంలో ఆయన అద్భుతాలు చేశాడు. తర్వాత వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయలేదా? వెళ్ళిపోయిన తర్వాత ఏం చేశాడని ఇక్కడ రాయబడింది. దాని చరిత్రే ఈ అపోస్తుల కార్యములు. ఏం చేశాడు? ప్రభు కార్యాలు ఏంటి? గుడ్డోళ్ళు బాగు చేశాడు, గుడ్డోళ్ళు అని మరణానికి ముందు జరిగిన విషయాల ప్రస్తావన నేను చేయడం లేదు. ప్రభు కార్యాలు ఇక్కడ రాయబడింది. ముప్పై తొమ్మిదో వచనంలో రాయబడింది. ముప్పై తొమ్మిది, ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ అనగా మన ప్రభు అయిన, అనగా ప్రభు అయిన మన దేవుడు, మన దేవుడు మన ప్రభు, is our Lord, our God is our Lord. ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ ప్రభు పిలుస్తున్నాడు. The Lord is calling. తన దగ్గరికి పిలుస్తున్నాడు. దూరంగా ఉన్న మానవుని పిలుస్తున్నాడు, దూరంగా ఉన్న స్త్రీని పిలుస్తున్నాడు, దూరంగా ఉన్న పురుషుడిని పిలుస్తున్నాడు, దూరంగా ఉన్న యవనస్తుని పిలుస్తున్నాడు, దూరంగా ఉన్న వృద్ధుని పిలుస్తున్నాడు, దూరంగా ఉన్న వాళ్ళని పిలుస్తున్నాడు.
ఆత్మీయంగా దూరంగా ఉన్న వాళ్ళని, అక్షార్థంగా దూరంగా ఉన్న వాళ్ళని కాదు. అనగా ప్రభు పిలుస్తూ ఉండడాన్ని బట్టి. ఎలా పిలిచాడు? సువార్త ద్వారా పిలిచాడు. He called any man. He could call any man through the gospel. ఎక్కడో దూరంగా ఉన్న వ్యక్తి దగ్గరికి, నాకెందుకు దూరంగా ఉన్న దగ్గరికి వచ్చి కూర్చోంటే కూర్చుంటానే ఏంటి? అసలు మీరెవరంటే నీ దగ్గర కూర్చునేది ఏంటి? నీ దగ్గర కూర్చోవాలి నువ్వేమన్నా నా భార్యవా నా భర్తవా? నీ దగ్గర కూర్చునేది ఏంటి? దూరస్తులైన వారికి సువార్తను ప్రకటింపజేసి అన్యజనులైన వారికి సువార్తను ప్రకటించి తద్వారా వాళ్ళని ఆకర్షించుకుంటున్నాడు. నేను పైకెత్తబడిన ఎడల అనేకులను ఆకర్షించుకుంటాను. అది అనగా తాను సిలువకు ఎత్తబడ్డం ద్వారా అయ్యో జాలిపడ్డారు ఆయన మీద. కొట్టండి తిట్టండి ఇలా కేకలు వేసిన వాళ్ళందరూ పక్కనున్నా కానీ వీళ్ళు అయ్యో పాపం అనిపించింది. ఎందుకండి ఎందుకండి ఆయనకి అంత శిక్ష? ఎవరు కన్న బిడ్డో ఏంటో తెలుసు. యేసు ప్రభు మరియా యోసేపుల కుమారుడు. మన పాయింట్ ఏంటంటే, ఎవరో ఒక ఆయన లేదా ఆయన బాధను అనుభవిస్తున్నాడు, ఆయన కష్టపడుతున్నాడు. ఈ కష్టపడుతున్నాడు అన్న వార్తను సువార్తలో మనం తెలియజేశాం. ఏమంటే మీకోసం ఆయన చనిపోయాడని నేను చెప్తున్నాం. ఇది ఆయన తను తాను వేసుకున్నటువంటి, తనకు వేసినటువంటి రోమా సైనికులు వేసినటువంటి మూడు మేకులను పీక్కోలేకపోవడం కాదు. నేను చెప్తున్నాను, దయచేసి ఒక విషయం వినండి. మూడు కాదు ముప్పై మూడు వేల మేకులతో ఆయన్ను కొట్టినా ఆయన పీక్కొని రాగలడు ఆయన. కానీ దానికోసం ఆయన రాలేదు, చనిపోవడానికి వచ్చాడు ఆయన. దాన్ని బట్టి మూడు మేకులు పీక్కోలేకపోయాడంటే సరే, మూడు మేకులు ఎవరు పీకారు అది కూడా ఆలోచించాలి కదా. మూడు మేకులు ఎవరైతే కొట్టారో వాళ్ళ కొట్టిన వాళ్ళ చేతనే ఆ మేకులు పీకించాడు. చూసారా? మేకులు పీకి ఆయన దించారు, దించారు, సమాధి చేశారు, అయిపోయింది. అది వేరే విషయం. ఎవరు తప్పు చేశారో వాళ్ళ చేతనే పశ్చాత్తాపం కార్యం చేయిస్తారు. అపోస్తుల కార్యంలో పదహారవ అధ్యాయంలో జైలు అధికారి ఉన్నాడు, ఆయన తప్పు చేశాడు, ఆయనే గాయములు కడిగాడు. గాయము చేసింది ఆయనే, గాయము కట్టింది ఆయనే. ఆయన్ను పొడిచినటువంటి ప్రతి వారు, ప్రతి నేత్రము ఆయన్ని చూస్తుంది. అయ్యో అనవసరంగా ఈయన్ని పొడిచామే, ఈ ఆజానుబాహుడు లేకపోతే ఈ పదివేలలో సుందరుడైన వ్యక్తిని మనం ఎందుకు గాయపరిచాం, అంత అవసరం ఉంది.
స్తోత్రం, హల్లెలూయా. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ప్రభు పిలిచాడు. ఎలా పిలిచాడు? మా కళ ద్వారా పిలుస్తాడండి. ఓకే, మీరు అలా విశ్వసిస్తే దానికి స్తోత్రం. మమ్మల్ని ఒక దర్శనం ద్వారా పిలిచాడు, ఓకే, వెరీ గుడ్, దాన్ని తప్పుపట్టడం లేదు. మాకు ఎవరో ఒక పాస్టర్ గారు తల మీద చేపెట్టి ప్రార్థన చేసి ప్రవచనం చెప్పాడండి, పిలిచాడు, ఓకే, రైట్, వెరీ గుడ్. లేదండి, నేనే స్వయంగా ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను, నా కుమారుడా నువ్వు సేవకురా అని పిలిచాడు నన్ను, ఓకే, వెరీ గుడ్. నా మాటల యొక్క ఉద్దేశం ఏంటంటే, ప్రభు పిలుస్తాడు, అక్కడ దూరముగా ఉన్న వాళ్ళని పిలుస్తాడు. నువ్వు నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తుకుని వస్తాము అని పరమగీత గ్రంథం ఒకటో అధ్యాయంలో రాయబడింది. సువార్త ద్వారా కాకుండా సత్క్రియల ద్వారా మనం ఆకర్షించలేము. అమ్మా బియ్యం బస్తా ఇస్తానండి, మీరు ప్రభువుని నమ్ముకోండి. బిస్కెట్లు ఇస్తాం, ప్రభువుని నమ్ముకోండి. కందిపప్పు నూనె ఇస్తాం, ప్రభువుని నమ్ముకోండి. డబ్బులు ఇస్తాం, ప్రభువుని నమ్ముకోండి అంటే నమ్ముకునే వాళ్ళు ఉంటారు. అది ప్రభు నమ్ముకోవడం కాదు, ప్రభు నమ్ముకోవడం లాంటిది. సార్ మీ డబ్బు వద్దండి, మీ రైస్ వద్దు, మాకు మీ బట్టలు కూడా వద్దు, మాకు ప్రభు కావాలి. ప్రభు ఉండగా ఈ రైస్తో మనకేం పని, ప్రభు ఉండగా బిస్కెట్లతో మనకేం పని, ప్రభు ఉండగా చీరలతో దుప్పట్లతో మనకేం పని. ఒకప్పుడు ఆదిలో కొంతమంది పేదవాళ్ళకి మన మిషనరీస్ ఇటువంటి హెల్ప్ చేశారు, చాలు. ఇలా ఎంతకాలం చేస్తాం? రిజర్వేషన్లు కొనసాగిస్తున్నట్టుగానే ఉంది ఈ సత్క్రియలు చేస్తూ ప్రజలను ఆకర్షించుకోవాలని చూడటంలో. ప్రభు కార్యాలు ఒకటి, ఆయన పిలిచాడు, పిలవగలిగిన వాడు. రెండోది, రెండో అధ్యాయము ముప్పై ఐదో వచనం, అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము ముప్పై ఐదో వచనం.
నీవు నా కుడి పార్శ్వమున కూర్చుందువని నా ప్రభు నా ప్రభువుతో చెప్పెను.
ప్రభువు నా ప్రభువుతో చెప్పాడు, కూర్చోనమని అన్నాడు. కూర్చుండమని ఆజ్ఞాపించాడని కాదు, కూర్చుండమన్నాడు. అంటే పొలైట్గా, దీనంగా, నానా నా కుమారుడా, భూలోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాల నుండి వచ్చావు, వచ్చేసి నా కుడి పార్శ్వంలో కూర్చోను. లేదు నేను కూర్చొని నేను నిలబడతానంటే అది అవిధేయత అవుతుంది, తిరుగుబాటు అవుతుంది. కూర్చోమని చెప్పినప్పుడు కూర్చోవాలి. తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు, తండ్రి ఆజ్ఞకు లోబడ్డాడు, తండ్రి యొక్క అధికారానికి లోబడ్డాడు. ప్రభు కార్యాలు, ప్రభు పిలిచాడని ప్రభు ఆజ్ఞలకు, తన ప్రభు యొక్క ఆజ్ఞలకి, తనను పంపిన ప్రభు యొక్క ఆజ్ఞలకి, తండ్రి అని పిలువబడినటువంటి ఆయన ఆజ్ఞలకు మనము లోబడాలి, లోబడ్డాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభు కార్యాలు నాలుగు కార్యాలు మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకటి, దూరస్తులైన వారిని పిలవడం. రెండోది, ఆయన చేసేటువంటి పని ఏంటి అంటే ఆజ్ఞకు లోబడ్డం. ఇప్పుడు తండ్రి కుడి పార్శ్వం కూర్చొని ఏం చేస్తున్నాడు? కూర్చోమని చెప్పాడు. కూర్చొని ఏం చేస్తున్నాడు? విజ్ఞాపన చేస్తున్నాడు. కూర్చొని నిద్రపోతున్నాడని కాదు.
కూర్చొని అవి ఇవి లోకంలో విషయాలు ముప్పై మూడున్నర సంవత్సరాలు జరిగిన విషయాలు చెప్పుకుంటున్నాను నేను. ప్రభు చేసినటువంటి కార్యాలు కింద అపోస్తుల ద్వారా ప్రభు జరిగించిన విషయాల గురించి మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మనం మాట్లాడుకుంటాం. ప్రభు కార్యాలు, ప్రభు పిలుస్తున్నాడు. రెండోది ప్రభు ఆజ్ఞకు లోబడ్డాడు. మూడోది ప్రభు చేస్తున్న పని. రెండో అధ్యాయము నలభై ఏడో వచనం.
ఆనందముతోను నిష్కపట హృదయముతోను ఆహారం పుచ్చుకుంటుండెను. మరియు ప్రభు రక్షణ పొందుతున్న వారిని
ప్రభు రక్షణ పొందుతున్న వారిని
అనుదినము వారితో చేర్చుచుండెను.
స్తోత్రం. ఏం చేస్తున్నాడు ఆయన? చేర్చే పనిలో ఉన్నాడు. ఒక పిల్లవాడిని, ఒక పాపని, ఒక బాబుని స్కూల్లో జాయిన్ చేసినట్టుగా జాయిన్ చేస్తున్నాడు ప్రభు. ఎక్కడ? ఏ స్కూల్లో? క్రైస్ట్ స్కూల్ అనేటువంటి క్రైస్ట్ పబ్లిక్ స్కూల్ అనో లేకపోతే సెక్యులర్ స్కూల్లో కాదు. క్రీస్తే ప్రథమ గురువుగా ఉన్నటువంటి క్రీస్తు పాఠశాలలో సభ్యుడిగా. సంఘము క్రీస్తు పాఠశాల, సంఘము క్రీస్తు యొక్క స్వస్థతాశాల, సంఘము క్రీస్తు యొక్క గ్రంథశాల. ఎక్కడ చేరుస్తున్నాడు? ఆ గాయపడిన వాడిని గాడిద మీద ఎక్కించుకొని తీసుకొని వచ్చి పూటకూళ్ళ వాడిని ఇంట్లో చేర్చాడే. ఎందుకు? అక్కడ భద్రత ఉంది, అక్కడ ఆహారం ఉంది, అక్కడ స్వస్థత ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. బిడ్డలు కని పారేసి వెళ్ళిపోవడం లేదు మనం, కానీ పెంచుతున్నాం. కానీ పెంచాల్సిన బాధ్యత, కనడం మాత్రమే కాదు, పెంచాల్సిన బాధ్యత మనకుంది. సంఘంలో వాళ్ళని రక్షించబడుతున్న వాళ్ళని ఏం చేశాడట? చేర్చాడు. ప్రభువు చేర్చాడు అంతవరకే. కానీ ప్రజల యొక్క చర స్థిరాస్తులు ఉన్నాయని చెప్పేసి యూదా మతంలో వాళ్ళందరినీ ఆహ్వానించేసి, వాళ్ళందరినీ ప్రలోభానికి గురి చేసి, వాళ్ళకేదో బహుమానాలు ఇస్తామని చెప్పి, వాళ్ళకేదో పథకాలు ఇస్తామని చెప్పేసి కాదు, ఇవన్నీ కాదు. ప్రభువు చేరుస్తూ ఉన్నాడు. వాళ్ళు చేర్చుకోవడం లేదు, వాళ్ళు కలుపుకోవడం లేదు. మేము మీ దగ్గరికి వస్తాం, మేము మీతో ఉంటాం, సారీ అండి వద్దులేండి. ప్రభువు చేరుస్తున్నాడు కొంతమంది. నెహెమ్యా దగ్గరికి వచ్చి నువ్వు పెద్ద పనిలో దిగుతున్నావు, మేము హెల్ప్ చేస్తాం. సన్బట్టు, టోబియా, గెషెమ్ అనే వాళ్ళు అన్నారు, సారీ, ఈ వర్క్లో మీకు మాకు సంబంధం లేదు, ఇది పరిశుద్ధమైన పని, పెద్ద పని కావచ్చు, నేను సఫలం అవుతానో లేదో నాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం ఇది ప్రభు పని, ఈ పనిలో మీకు భాగస్వామ్యం లేదు. You you are not partners, I don't want you to make as partners. Sorry అండి, మీరు వేరే వాళ్ళతో బయట వాళ్ళతో పొత్తులు పెట్టుకోండి, కానీ ఇక్కడ మీతో పొత్తు పెట్టుకోవడానికి నేను ఇష్టపడటం లేదు, సారీ అండి. యేసు ప్రభువు కూడా శత్రువుకు ఒక ఇన్వాల్వ్మెంట్ లేకుండా స్వజనులమైన మనకు విజయాన్ని అనుగ్రహించడానికి ఆయన ప్రణాళిక వేశాడు. స్తోత్రం, హల్లెలూయా.
మూడోది ఆయన చేరుస్తూ ఉన్నాడు. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తల కార్యములు మూడో అధ్యాయము పదహారో వచనం.
ఆయన నామమందలి విశ్వాసం మూలముగా ఆయన నామమును మీరేమి చూసి ఎరిగి ఉన్నారో వీరిని బలపరచెను.
ఎస్
ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట వీరికి సంపూర్ణ స్వస్థత కలుగజేసెను.
స్తోత్రం. మొదటి భాగమే చదువుకుందాం, లేదా తర్వాత రెండో భాగం కూడా చూద్దాం. ఆయన నామమందలి, యేసు నామమందలి నమ్మకం మూలంగా, విశ్వాసం మూలంగా, స్తోత్రం, ఏం జరిగింది?
నామం.
ఆయన నామమే మీరు చూచి ఎరిగి ఉన్న ఈ భిక్షగాణ్ణి, ఈ కుంటివాణ్ణి, పుట్టినందు మొదలుకొని కుంటివాడైన వాణ్ణి బలపరిచింది. తర్వాత వాణ్ణి బలపరచడం మాత్రమే కాదు, ఆయన వలన కలిగిన విశ్వాసమే. ఆయన ఎందు విశ్వాసము, ఆయన వలన కలిగిన విశ్వాసం, ఆయన పుట్టించిన విశ్వాసాన్ని బట్టి, ఆయన మీద పుట్టిన విశ్వాసాన్ని బట్టి, రెండు విషయాలను బట్టి మీ అందరి ఎదుట ఈ వ్యక్తికి పూర్ణ స్వస్థత కలుగు చేసింది. పాక్షిక స్వస్థత కాదు, పూర్ణ స్వస్థత కలిగింది. ఏం చేశాడు ప్రభు? బలపరిచాడు, బాగు చేశాడు, బలపరిచాడు, స్వస్థపరిచాడు. ఆయన వాళ్ళ మధ్యలో అక్షరార్థంగా లేనప్పటికీ కూడా ఆయన కొన్ని కార్యాలు చేశాడు, చేస్తున్నాడు. ఆయన కార్యాలు చేయాలని ఇష్టపడుతున్నాడండి. నేనేం కార్యాలు చేయనండి, మీరు ఊరినే ప్రార్థన చేసుకోండి, నేను జస్ట్ వింటా అనేవాడు కాదు దేవుడు. ఆలకించడం మాత్రమే కాదు, ఆయన అనుగ్రహించడం కూడా చేసే దేవుడు. స్తోత్రం. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. ప్రభు యొక్క కార్యాల గురించి నాలుగు కార్యాల గురించి మీకు చెప్పాను. ఒకటి, ప్రభు పిలిచే పనిలో ఉన్నాడు, పిలుస్తున్నాడు. He is calling the people who are in distant places, who are in so far. రెండోది, ఆయన ఆజ్ఞలకు లోబడి, ఆయన ఆజ్ఞకు లోబడి తండ్రి కుడి పార్శ్వంలో కూర్చున్నాడు. మూడోదిగా ఆయన చేరుస్తూ ఉన్నాడు, జాయినింగ్ చేస్తున్నాడు. స్తోత్రం. హల్లెలూయా. నాలుగోదిగా ఆయన బలపరుస్తున్నాడు, బాగు చేస్తున్నాడు. తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకు యెహోవా కనులు భూలోకమంతయు సంచారము చేయుచున్నవి. దేనికోసం సంచారం చేస్తున్నాయి? బలపరచడానికి. నిన్ను నన్ను బలపరచడానికి. నువ్వు నేను బలహీనులం కాబట్టి నిన్ను నన్ను బలపరచడానికి, యెహోవాయే నా బలమని చెప్పుకునే విధంగా నిన్ను బలపరచడానికి. కాబట్టి ప్రభు కార్యాలు తలంచుకుంటూ ప్రభు కార్యాలు ఇంకా మన జీవితాల్లో జరగాలని కోరుకుంటూ ముందుకు సాగుదాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.